ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల క్రితము బీసీలలో ఉన్న అట్టడుగు వర్గాలను పెద్ద బీసీలు పట్టించు పట్టించుకోవడం లేదనే తపనతోటి, ఆవేదనతోటి ఈ ఎంబీసీ అనే పదాన్ని, మైనార్టీ బీసీలు అనే పదాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దానికి ముఖ్యంగా ఓ పుస్తకం కానీ కరపత్రం రూపకం కానీ స్వర్గీయ కోప్రా మిత్రుడు పుస్తకాన్ని రాసి రెండు వేల సంవత్సరంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత కార్యక్రమాలు సూర్యరావు గారు, నేను, ఈ మిత్రులందరం కూడా ఎంబీసీ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలు నడిపిస్తూ ఉన్నాము. మరి విషయం ఏంటిదంటే, ఈ మధ్యకాలంలో ఎంబీసీ మిత్రులు దీంట్లోనే ఒక మీటింగ్ పెడితే ఈ పెట్టిన వాళ్ళు వేదిక మీద లేరు, మా పెద్ద బీసీ సోదరులందరూ సీట్లు ఆక్యుపై చేసుకున్నారు. ఈ వైఖరి మారాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అసలే బీసీలకు అసెంబ్లీలో మన జనాభా ప్రకారంగా సీట్లు లేవు, పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ. దాని మీద మనం ఫైట్ చేసేది పోయి మీరు మనోళ్ళను మనకే పక్కకు నెట్టి దూసుకొని పోతే మరి మన బీసీలు ఎంబీసీలు ఎట్లా ఎదుగుతారు అనేది బీసీ సోదరులను ప్రశ్నిస్తున్నాను నేను. అందుకని ఖచ్చితంగా బీసీలను గతం నుంచి కూడా చెప్తున్నా, ఎంబీసీలను చేయి పట్టుకొని మీరే తీసుకొని పోవాలి అసెంబ్లీకి, పార్లమెంట్కి. అప్పుడే మీకు తోడుండేది మేము, అన్ని కార్యక్రమాలు చేసేది మేము. కానీ మీకు మీరే ఎవరంతా వాళ్ళే పోతాము అంటే మనము అగ్రవర్ణాల వాళ్ళు వాళ్ళ ఈ రకంగానే వాడుకొని మరి వాళ్ళే అసెంబ్లీ పార్లమెంట్కు ఎదిగే అవకాశం ఉంటుంది, స్థానిక సంస్థలలో కూడా వాళ్ళే ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విజ్ఞప్తి చేస్తూ మరి పన్నెండు తారీఖు నాడు ఎంబీసీ డిఎన్టీ అట్టడుగు వర్గాల వాళ్ళను ఒక సదస్సు ఏర్పాటు చేసి రాబోయే కాలంలో మన ఎంబీసీలకు డిఎన్టీలకు ముఖ్యంగా పనిచేసినటువంటి నాయకులు కర్పూరి ఠాకూర్ కానీ, కరుణానిధి కానీ, ఇంకా గతంలో మనకు సాహు మహారాజు రిజర్వేషన్ ఏర్పాటు చేసిండు, అటువంటి ఘట్టాలను కూడా తీసుకొని మరి ఈ సమాజంలో ఈ అట్టడుగు వర్గాలకు సేవ చేసిన మన బీసీ ఎంబీసీ నాయకులందరినీ కూడా మనం వెలుగులోకి తెచ్చి రాబోయే కాలంలో బీసీ ఎంబీసీ బీసీ సమాజ్ ఇవన్నీ కూడా కలయికతోటి ముందుకు పోయి మరి ఇంకా ఉధృతం చేసి మన హక్కులను మనం కాపాడుకోవడానికి మరి ఈరోజు పది శాతం ఉన్న ఈబీసీ మరి దాన్ని చట్టబద్ధత కాంగ్రెస్ గవర్నమెంట్లో అంకురార్పణ చేస్తే అది బీజేపీ గవర్నమెంట్ కూడా చేస్తూ ఉంది. మరి అరవై శాతం ఉన్న బీసీలకేమో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కూడా చక్కలేదు. మరి వాళ్ళు అతి తక్కువ ఉన్న వాళ్ళకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చి నడిపించడం వల్ల ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి దాని మీద కూడా అందరికీ అధ్యయనం చేయడానికి రాబోయే కాలంలో మనం ఇంకా ముందుకు నడవడానికి పన్నెండు తారీఖు నాడు సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. ఆ సదస్సుకు కుల సంఘాల పెద్దలందరూ కూడా తన ఎన్ని పనులున్నా ఏమున్నా కూడా సమావేశానికి రావాలని ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.